నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం విశ్వనాథపల్లి గ్రామానికి చెందిన దమ్మలపాటి రాంబాబు అనే రైతు ఇంట్లో పట్టపగలే చోరీ జరిగింది. బీరువా తాళం పగలగొట్టి ఐదు తులాల బంగారం, కొంత నగదు అపహరించారు. పొలం వద్ద నుండి ఇంటికి వచ్చి చూసేసరికి తాళం పగలగొట్టి ఉండటంతో పోలీసులకు సమాచారం ఇచ్చిన రాంబాబు సంఘటన స్థలానికి చేరుకున్న కారేపల్లి సీఐ తిరుపతి రెడ్డి, ఎస్ఐ రాజారాం దొంగలను పట్టుకునేందుకు క్లూస్ టీంను రప్పించారు. ఈ సంఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు.
జ్వరాలు వచ్చి నానా తంటాలు పడుతున్నాం.
సింగరేణి మండలం విశ్వనాథపల్లి అండి మాది. మేము ఉదయం పదకొండున్నర ఆ టైంలో దమ్మ- దమ్మాలపాటి రాంబాబు సన్న చంద్రయ్య, విశ్వనాథపల్లి గ్రామం మాది. తిని ఉదయం పదకొండున్నర అప్పుడు ఇంట్లో తాళం వేసి గేదెలు దొరుకుని బయటికి వెళ్ళాం. బయటికి వెళ్ళి తే- సాయంత్రం మూడు ఇరవై వచ్చి చూ- చూసి చూసే వరకే ఇంట్లో మొత్తం బీరువా మొత్తం తీసేసి మొత్తం ఆ, బట్టలు మొత్తం కింద పడేసి మొత్తం బీరువాలో ఉన్న విలువ మొత్తం బ్యాగ్ మొత్తం బయట పడేసి ఉండే. చూస్తే మాకు అందులో ఒక రెండు గాజులు ఈ మధ్య రీసెంట్గా చేయించినాయి, రెండు తులాలన్నర రెండు, ఒక నెక్లెస్ మా తులన్నర పైన ఉంటుంది, మా చె- చెవి కమ్మలు ఒక రెండు, ప్లస్ అందాజు ఒక నాలుగున్నర తులాలు ఇది గోల్డ్ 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 పోయినది.
డబ్బులు ఏమన్నా?
డ- డబ్బులు ఒక ఇరవై ఎనిమిది వేల దగ్గర చిట్టి అది ఉంటే డబ్బులు ఉంటాయి, ఇరవై ఎనిమిది వేల దగ్గర డబ్బులు ఉంటాయి, అవి కూడా వెళ్ళాయి. ఆ, ఈ ఈ విషయమే ఎమ్మటే స్థానిక పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేశాము. వాళ్ళు కూడా వచ్చి తను చూసి చూసి ఇది చేస్తున్నారు. చూసి కంప్లైంట్ రాసి ఇచ్చాం. పోలీసులు కూడా మాకు తగు న్యాయం చేయగలరని కోరుతున్నాం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.